దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరలా ఈ దినమందు దేవుని సన్నిధికి రావడానికి, దేవుని సన్నిధిలో కూర్చోవడానికి, వాక్యం వినడానికి మీరు సిద్ధపడినందుకై దేవునికి మహిమ ప్రభావములు ఆరోపించుచు ఉన్నాను. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ దినమందు మనము ఎఫెసీ పత్రిక ద్యానాలు మనం వింటూ వస్తూ ఉన్నాం. అందులో భాగంగా మరికొన్ని విషయాలు నేను మీకు జ్ఞాపకం చేయదలంచుచు ఉన్నాను. ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వచనాలు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా మరికొన్ని ప్రత్యేకంగా కొన్ని అంశాలుగా మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్లో నుండి ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము చివరి వచనాలు అనగా ఇరవై నుండి మనం చదువుదాం. యేసుక్రీస్తే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచు ఉన్నది. ఆయనలో మీరు కూడా ఆత్మమూలంగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచు ఉన్నారు. దేవుని సహాయం నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవై ఉన్న మా పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం.
ఈ సమయమందు కూడి వచ్చిన వారిని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి. వస్తూ ఉన్నవారు, రావాల్సిన వారు కూడా నీ పాదాల చెంతకు రావడానికి నీ కృప మెండుగా అనుగ్రహించి దర్శించుమని, దీనదాసుని కూడా మరుగుపరచు, మీరు మాట్లాడుమని యేసయ్య నామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. గత దినాల్లో మనము జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినాం, యేసుక్రీస్తునందు విశ్వాసముంచినటువంటి విశ్వాసులు దేవుని ఇల్లు, దేవుని ఆలయము అని చెప్పుకుంటూ వచ్చినాం. అందులోనే భాగంగా ఇంకా మన గురించి మనం ఆలోచన చేసినప్పుడు విశ్వాసులమైన మనము దేవునిలో దేవునితో ఉన్న సంబంధాన్ని, దేవునితో ఉన్నటువంటి సహవాసాన్ని, సంబంధాన్ని పౌలు ఒక ఆరు విధాలుగా ఆయన తెలియజేశాడు. అందులో ఒకటి ఏమిటంటే, మనమందరము కూడా దేవుని సంతానము అని అన్నాడు. రక్షణ పొందిన వారందరిని బట్టి పౌలు ఆలోచన చేసి చెప్తూ మనమందరము దేవుని సంతానము అని అన్నాడు. దేవుని సంతానం. ఆ మాట మనకు మొదటి అధ్యాయము ఐదవ వచనం చెప్తూ ఉంది. మొదటి అధ్యాయము ఐదవ వచనంలో ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృప మహిమ కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని అని ఉంది. పౌలు ఏం చెప్తున్నాడు ఇక్కడ అంటే, తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనము దేవుని సంతానము, దేవుని సంతానముగా ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని సంతానమైన మనము వారసత్వం కూడా సంతానం మాత్రమే కాదు, వారసులము, వారసత్వము అనేది కూడా అందులో కూడా వస్తూ ఉంది.
మన ఇంటికి వారసుడు ఎవరు అంటే చెప్తాం కుమారుడు అని. దేవుని ఇంటికి వారసుడు ఎవరంటే చెప్తాం ఆయన కుమారులమైన మనము అని. మనము దేవుని రాజ్య వారసులం. మనది ఈ లోకం కాదు. ఈ జీవితం, ఈ బ్రతుకు ముగించిన తర్వాత మనం ఉండేది దేవుని రాజ్యములో. అక్కడ మనము కుమారులుగా పిలువబడతాం అనేది అర్థం చేసుకోవాలి. రెండవదిగా దేవుని వారసత్వం. మనం వారసులం. ఆయన మనకు తండ్రి కాగా మనము ఆయనకు కుమారులం, వారసులం కూడా. ఒకటి పద్దెనిమిదిలో మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఇక మూడవదిగా మనం ఆలోచన చేస్తే సంఘము అనేది దేవుని యొక్క శరీరం. సంఘము దేవుని యొక్క శరీరం. ఆ సంఘములో మనము సభ్యులుగా ఉన్నాం. ఆయన శరీరంలో మనము అతకబడి ఉన్నాం అనేది మనకు అర్థమవుతుంది. అనగా దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము అనే మాట. కాబట్టి దేవుని కుమారుణ్ణి శరీరం ఇలా చెప్పుకోవచ్చు. ఈ నా శరీరము తిని ఈ నా రక్తం త్రాగువాడి నిత్య జీవము గలవాడు. ఆయన శరీరం, ఆయన రక్తం మనకు ప్రతి ఆదివారం కూడా అనుగ్రహించుచూ ఉన్నాడు. ఆయన అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను పట్టుకొని దాన్ని విరిచి ఇది నా శరీరము అని అన్నాడు. రసం పాత్ర పట్టుకొని ఇది నా రక్తము అని అన్నాడు. తీసుకొని తినండి అని చెప్పాడు. ఆయన శరీరము సంఘం అన్నది మనకు అర్థమవుతుంది. ఇక నాలుగవదిగా మనం ఆలోచన చేస్తే రెండవ అధ్యాయము పదవచనములో దేవుని వాక్యం చెబుతూ ఉంది, దేవుడు చేసిన పని. మనము దేవుడు చేసిన వాళ్ళం. దేవుడు మనల్ని చేశాడు. ఆదామును దేవుడు చేశాడు. అదే కోణములో తల్లి గర్భములో మనల్ని ఆయన రూపించినాడు. ఆయన మనల్ని చేశాడు. మనము ఆయన పోలిక.
అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆయన మనల్ని చేసినాడు, మనము ఆయన చేసిన పని అయి ఉన్నాము అని ఈ వచనం గుర్తు చేస్తుంది. అంత మాత్రమే కాకుండా మనం క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారము, ఆయన చేసిన పని అయి ఉన్నాం. ఆయన పని అనేది మనకు అర్థమవుతూ ఉంది. ఈ లేఖన సత్యాలు మనకు యెషయా గ్రంథం పంతొమ్మిది ఇరవై ఐదులో మనం చూడగలుగుతాం. మనము ఆయన పని అని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఐదవదిగా దేవుని ప్రజలు, దేవుని పరలోక పౌరులు, దేవుని ఇండ్లు అని వాక్యం చెప్తూ ఉంది. మనము దేవుని ప్రజలం, అంత మాత్రం కాకుండా దేవుని పరలోక పౌరులము అని వాక్యం చెప్తూ ఉంది. రెండు పంతొమ్మిదిలో ఈ మాట మన జ్ఞాపకం చేస్తూ ఉంది. కాబట్టి మీరు ఇక మీదట పరజనులను పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులను దేవుని ఇంటి వారునై ఉన్నారు. మనం పరలోక పౌరులం, దేవుని ఇంటి వారం, దేవుని ఇంటి వారం. కుమారత్వం, వారసత్వం, అవునా, ఆయన పని, సంఘమనే శరీరం, తర్వాత మనము దేవుని ఇంటి వారం. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో ఆయన మాట్లాడినాడు. మనం ఎవరిమంటే దేవుని ఇంటి వాళ్ళం. నేను ఫలాని ఇంటి వాళ్ళని చెప్తాం. భూమి మీద మనము, నువ్వు ఎవరింటి వాళ్ళు, నువ్వు ఎవరి ఎవరికి సంబంధులు కదా, మీరు ఎవరి సంబంధులు, మీరు ఎవరి ఇంటి వాళ్ళంటే ఫలాని ఇంటి వాళ్ళం అని చెప్తాం. పరసంబంధంగా మనం ఆలోచన చేస్తే మనము దేవుని ఇంటి వాళ్ళము అనేది మనకు అర్థమవుతూ ఉంది. ఇక ఆరవదిగా మనం ఆలోచన చేసినప్పుడు దేవుని ఆలయం, ఆరాధన, దేవునికి అర్పణలు జరిగే స్థలం ఆలయం. ఆయన ప్రజలతో కూడా దేవుని సజీవ ఆలయం కూడా అంతే. మనము దేవుని ఆలయము అని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఎలాగా?
ఎలాగా అంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము చూడండి, పదైదవ వచనం పదహారవ వచనం. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము పదహైదు పదహారు వచనాలు. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదాం, అనగా ఆయన నామమును బట్టి ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వాఫలము అర్పించుదాం. ఉపకారమును ధర్మము చేయుట మర్చిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. దేవుని ఆలయంలో ఆరాధన, దేవుని ఆలయములో అర్పణ, దేవుని ఆలయములో స్తుతియాగము జరగాలి. మనము దేవుని వాళ్ళం కాబట్టి మనము దేవునికి సమస్తము అప్పగించుకోవాలి. మీ శరీరములను ఆయనకు సజీవ యాగముగా సమర్పించుకుని అని రోమా పన్నెండు ఒకటి రాయబడిన మాట ప్రకారంగా మనల్ని మనము దేవునికి అర్పణగా అర్పించుకోవాలి. ఇస్సాకునే విధంగా అబ్రహాం అర్పించినాడో, భక్తులైన వాళ్ళు ఎంతమంది తమను తాము దేవునికి అర్పించుకున్నట్లుగా దేవుని పిల్లలమైన మనము కూడా దేవునికి సమస్తమును అర్పించు వారమై ఉండాలి. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ ఏం చేయాలంటే స్తుతియాగము చేయాలి. ఎల్లప్పుడూ దేవునికి స్తుతియాగము చేయాలి, స్తుతించాలి, ఘనపరచాలి, మహింపరచాలి. దేవా, ఇట్టి గొప్ప భాగ్యమును మాకు ఇచ్చినావని. అవునా? మేము నీ పిల్లలం, సంతానం, వారసత్వము, ఇండ్లు ఇవన్నీ కూడా మాకు ఇచ్చినందుకై నీకు స్తోత్రం అని దేవుణ్ణి స్తుతించు వారమై ఉండాలి. ఆయనకు అర్పించాలన్నమాట ఉంది కదా, జిహ్వాఫలము అర్పించుము, అర్పించుదము అని ఉంది. ఇక ఉపకారము ధర్మం చేయ మర్చిపోకండి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి, అవి దేవునికి ఇష్టమైనవి, మర్చిపోకండి అని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. మర్చిపోకుండా మనము దేవుణ్ణి స్తుతించు వారమై, దేవునికి అర్పించు వాళ్ళమై ఉండాలి. దేవుణ్ణి ఎల్లప్పుడూ మనము ఘనపరచు వాళ్ళమై ఉండాలి. ఎందుకంటే మనము దేవుని సంబంధులం, మనము దేవుని సంబంధులం కాబట్టి, దేవునికి సంబంధించిన వాళ్ళం కాబట్టి మనకు దేవుడు, దేవుడు మనకు అంతే.
ఈ లోక వ్యవహారాలు, ఈ లోక ఆచారాలు, ఈ లోక పద్ధతులు ఇవన్నీ కూడా మనలో ఏమాత్రం కూడా ఉండకూడదు అన్నది ఈ మాట మన జ్ఞాపకం చేస్తూ ఉంది. అందును బట్టి మనం పరసంబంధులము కాబట్టి పైనున్న వాటి మీదనే మనం మనస్సు, మన హృదయం ఉంచి అక్కడికి మనము చేరే వరకు కూడా ఈ భూమి మీద దేవుణ్ణి స్తుతిస్తూ, ఆరాధిస్తూ, దేవుని ఘనపరుస్తూ మనం ముందుకు సాగే వాళ్ళుగా ఉండాలన్నది జ్ఞాపకము చేస్తుంది దేవుని వాక్యం. అలాగ చేయడానికి దేవుడే మనకు సహాయము చేయునుగాక. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. మేము నీ సంతానము అని, నీ రాజ్య వారసులము అని, మేము నీ ఇంటి వాళ్ళము అని వ్రాయబడిన మాటకై స్తోత్రం. దేవా, ఇలాగ చేసిన నీవు మేమందరం కూడా ఎల్లప్పుడూ నీకు స్తుతియాగము చేయొచ్చు, జిహ్వాఫలం అర్పించచ్చు, ఉపకారం ధర్మం చేయటం మర్చిపోకుండా నిన్ను వెంబడించుచు ముందుకు సాగే కృప దయచేసి కనికరించుమని, కాపాడుమని, సహాయపడుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడెల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు.